నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to our channel. Telangana రాష్ట్రంలో ఒక పెను సంచలనం, నిజంగా ఒక సునామీ లెక్క తెలంగాణలో బీసీ పార్టీ ఒక రాజకీయ పార్టీ రాబోతుందనే నేపథ్యంలో తెలంగాణ ప్రజలు ఉత్కంఠగా ఎదురు చూసిరు. ఎదురు చూసిన నేపథ్యంలో చాలామంది కూడా ఇప్పటికీ బీజేపీలు, కాంగ్రెస్లు, బీఆర్ఎస్లు చాలామంది ఏది ప్రాణం గుప్పెట్లో పెట్టుకుని భయపడ్డట్టుగా ఆ తీరు కనబడుతూ ఉన్నది. ఎందుకంటే మా పార్టీకి ఎక్కడ ముప్పు ఉంటుందో, మా పార్టీకి ఎక్కడ ముప్పు ఉంటుందో. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక ట్రెండ్ సెట్టర్గా ఉన్న తీన్మార్ మల్లన్న కేసీఆర్ని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెర్ల నీళ్ళలాగా ఇచ్చిండు. అలాంటి వ్యక్తి ఒక రాజకీయ పార్టీ బీసీలకంటూ పెట్టబోతా ఉన్నాడు. బీసీలకంటూ రాజకీయ పార్టీ రాబోతా ఉన్నది. నిజంగా 60% ఉన్న బీసీలు మేల్కొంటా ఉన్నారు. ఈ నేపథ్యంలో మా పార్టీ ఎక్కడ కనుమరుగైపోతుందన్న నేపథ్యంలో వాళ్ళు ప్రాణభయం గుప్పిట్లో పెట్టుకున్నాడు. ఏ పార్టీ రాజకీయ భవిష్యత్తు గుప్పిట్లో పెట్టుకుని భయపడ్డట్టుగా భయపడతా ఉన్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. ఇక కాంగ్రెస్ పార్టీ అయితే చెప్పనక్కర్లేదు. కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా నిన్న నిజంగా ఒక తొలిమెట్టు అని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ జనగామ నాయకురాలు మౌనిక అనే మహిళా నాయకురాలు కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి TRP పార్టీ అంటే నిన్న పెట్టడంతోనే తెలంగాణ రాజ్యాధికార పార్టీ అనౌన్స్ చేయడంతోనే ఆ రోజే డిసిజన్, నిన్ననే డిసిజన్ తీసుకున్నది. కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలంగాణ రాజ్యాధికార పార్టీలో జాయిన్ అవ్వడం చాలా శుభ సూచకం అని చెప్పుకోవచ్చు. ఈ అంశం గురించి ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా TRP పార్టీ ఒక సంచలనం రేపబోతా ఉన్నది. బీసీలకు రాజకీయ పార్టీ అంటే ఒక రాజకీయ పార్టీ, రాజకీయ భవిష్యత్తు, రాజ్యాధికారం దిశగా ముందుకు అడుగులు వేస్తున్న నేపథ్యంలో ఒక శుభ పరిణామం అని చెప్పుకోవచ్చు. దయచేసి వీడియోలోకి వెళ్లే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ పార్టీకి ఎదురు దెబ్బ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అధికారంలో పార్టీ ఉన్నది. చాలామంది అనుకునేది ఏంటంటే అధికారంలో పార్టీ ఉన్నది, మనం ఏదో ఒక పనులు చేసుకోవచ్చు, ఏ పనైనా కొంచెం ఎంతో కొంత అధికార పార్టీకి దగ్గర ఉండాలని అనుకునే నేపథ్యంలో, కానీ బీసీ వాదాన్ని, మా బీసీలను మించిన ఆత్మగౌరవం లేదు, మా బీసీలకు రాజ్యాధికారం దిశగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది, ఏ పార్టీ అయినా మాకు ఒక పెద్ద లెక్కేం కాదు, మా బీసీల పార్టీ కావాలంటూ బీసీల పార్టీని ఎంచుకుంటున్న తరుణం మనం చూస్తూ ఉన్నాం. జనగామ జిల్లాకు సంబంధించి మహిళా నాయకురాలు నిన్న కాంగ్రెస్ పార్టీకి ఎదురు దెబ్బ తగిలింది. ఒకసారి చూద్దాం. జనగామ రూరల్, సెప్టెంబర్ 17, జనగామ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకురాలు చెరుకూరి మౌనిక యాదవ్ బుధవారం ఆ పార్టీకి రాజీనామా చేసి తీన్మార్ మల్లన్న సమక్షంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ టీఆర్పీలో చేరారు. ఈ సందర్భంగా ఇది ఎంత పెద్ద వార్త ఒకసారి చూడండి. మెయిన్ పేపర్లో రావాల్సిన వార్త ఇది. అంటే పత్రికలు కూడా మనపైన ఎలాంటి రాజ్యంలో ఉన్న నాయకులు కూడా మనపైన ఎలాంటి కుట్ర పన్నుతా ఉన్నారు అనేది ఒకసారి చూడండి. నేను క్లియర్గా వివరించే ప్రయత్నం చేస్తా. ఇలా నాకు టైం లేదు. నిన్న ఇలాంటి పత్రికలో ఏ పత్రిక మనల్ని కవర్ చేసింది అనేది మన బీసీ రాజ్యం కోసం అడుగులేస్తా ఉన్న నేపథ్యంలో మనపైన ఎలాంటి కుట్రలు పడుతున్నారో కీలకంగా చెప్పే ప్రయత్నం చేస్తా. తెలంగాణ రాజ్యాధికార పార్టీ టీఆర్పీలో చేరారు. ఈ సందర్భంగా మౌనిక మాట్లాడుతూ టీఆర్పీతోనే బహుజనులకు న్యాయం జరుగుతుందన్నారు. రానున్న రోజులలో తెలంగాణలో అధికారంలోకి రావడం ఖాయమన్నారు. యువత బీసీలు టీఆర్పీలో చేరి బీసీల హక్కులను సాధించుకోవాలని మౌనిక అన్నారని కీలకంగా చూస్తాను. ఈ అతిపెద్ద సెన్సేషనల్ వార్త వాస్తవానికి.
Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా పెట్టిన రోజే టీఆర్పీ పార్టీ పెట్టిన రోజే, బీసీల పార్టీ పెట్టిన రోజే పార్టీలో చేరడం అనేది చాలా కీలకమైన అంశం. ఇది మెయిన్ పేపర్లో వచ్చే వార్త. ఏదో చిన్న ఆంధ్రజ్యోతి పేపర్లో చిన్న కవర్ చేసే ప్రయత్నం చేసిర్రు. ఒకసారి మౌనికతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నిజంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, ఎంతోమంది పనులు చేసుకోవాలనుకుంటారు, అధికారంలో రావడం కోసం కష్టపడడం, ఎంతోమంది మేము పని చేసుకోవాలి, ఇంత 4 రూపాయలు సంపాదించుకోవాలని చాలామంది అనుకుంటారు. కానీ బీసీల రాజ్యాధికారం కోసం ముందుకు అడిగేసి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిందంటే ఒకసారి చూసుకోండి. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో
హలో అన్నా నమస్తే.
మౌనిక, నమస్తే. నేను వెంకటేష్ మాట్లాడుతున్నాను.
నమస్తే అన్న.
ఇప్పుడు ఎవరైనా కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం కష్టపడడం కార్యకర్తలుగా, నిజంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో కొంత పనులు చేయించుకోవాలని, 4 రూపాయలు సంపాదించుకోవాలని అనుకుంటారు. కానీ టీఆర్పీ Telangana రాజ్యాధికార పార్టీ Teenmar Mallanna పెట్టిన రోజే కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి నిజంగా టీఆర్పీ పార్టీలో చేరడానికి ముఖ్య కారణం ఏదై ఉంటుంది?
అవునన్నా, నేను టీఆర్పీ పార్టీ పెట్టిన రోజే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి పార్టీలో చేరడం జరిగిందన్నా.
అంటే ఎవరు కానీ అధికార పార్టీలో ఉండి 4 రూపాయలు సంపాదించుకోవాలనుకుంటారు కదా, మీరు ఇంత డిసిజన్ సడన్ ఇంత
అదే అన్నా, నా ఆలోచన విధానం అధికార పార్టీ నుంచి మేము ప్రశ్నించే నాయకుడు వెంట నిలబడాలనుకుంటున్నాము. తీన్మార్ మల్లన్న ఒక 10 సంవత్సరాలు కేసీఆర్ పాలనకి వ్యతిరేకంగా ప్రాణాలకు తెగించి నిర్బంధాల మధ్య జైలు జీవితాన్ని అనుభవించి మరీ పోరాడిండన్న. పోరాడి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మల్లన్న కృషి చాలా పెద్దది. మల్లన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం అంటే మల్లన్న ఒక బలమైన కారణం ఈరోజు.
అవును
అదే కాంగ్రెస్ పార్టీ మల్లన్నను ఇప్పుడు ఎవరైతే బడుగు బలహీన వర్గాలు, బీసీ వర్గాలు, అన్ని వర్గాల ప్రజలు గెలిపించుకొని మండలికి పంపినారన్న.
అవును
పంపితే ఆ రోజు ఈ రోజు బీసీ కులగణన జరుగుతుందని తెలిసి మల్లన్న పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ రోజు బీసీ కులగణన జరిగిన తర్వాత లెక్కలు బయట పెట్టి అది తప్పు అని మనం గెలిపించుకున్న మన బీసీ వర్గాల నాయకుడు తప్పు అని మాట్లాడితే అది తప్పు అని వాళ్ళు జీర్ణించుకోలేక పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది.
అవును అవును
మరి మనం పంపించింది ఎందుకన్నా మన వర్గాల కోసం కొట్లాడమని, మన వర్గాల అభివృద్ధి కోసం మాట్లాడమనే కదా మన అన్నని మండలికి పంపించింది.
అవును అవును 100కు 100%. అవును.
మరి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మల్లన్నను సస్పెండ్ చేసి ఆ కులగణన లెక్కలను ఈ రోజు కూడా బయట పెట్టలేదు. అంటే మనం ఇప్పుడు చూసుకుంటే ఒక అగ్రవర్ణాల ఆధిపత్యం అనేది ఏ రకంగా ఉంది, కాంగ్రెస్ పార్టీలో కావచ్చు, బీజేపీ కావచ్చు, మిగతా అన్ని పార్టీల్లో కావచ్చు, ఏ రకంగా ఉందనేది మనం అర్థం చేసుకోవచ్చు.
అవును.
కాబట్టి ఈ విధంగా ప్రశ్నించే గొంతుకలను అణచివేస్తే మరి అణగారిన వర్గాలు కానీ, అభివృద్ధికి దూరంలో ఉన్న వర్గాలు కానీ, ఈ వర్గాలన్నీ ఎప్పుడన్నా చైతన్యవంతం అయ్యేది, అభివృద్ధి జరిగేది?
అవునవును.
కాబట్టి ఇన్ని రోజులు మనకంటూ ఒక బీసీ పార్టీ లేదు కాబట్టి అగ్రవర్ణ నాయకుల పార్టీలో మనం పనిచేయాల్సి వచ్చింది.
అవునవును.
వాళ్ళ జెండాలను మోయడం జరిగింది.
అంటే ఎన్ని రోజులు ఉన్నా మనకు సొంత ఇల్లు లేనప్పుడు కిరాయి ఇల్లు ఉంటాయి. ఎన్ని రోజులు ఉన్నా కానీ కిరాయి ఇల్లు అవుతుంది కదా.
ఎస్ అన్న, కరెక్ట్ గా మనం కిరాయిలో ఉన్నట్టుగా, కిరాయి ఇంట్లో ఉన్నట్టు పరిస్థితి ఇప్పుడు. ఇప్పుడు మనకంటూ మన బీసీ పార్టీ, మన బీసీ నాయకుడు తెగించి ధైర్యంతో ముందుకొచ్చి మన వర్గాల ప్రజల కోసం కొట్లాడుతా ఉంటే మనం ఇంకా అగ్రవర్ణ నాయకులు ఆధిపత్యం చెలాయిస్తున్న పార్టీలో మనం ఎట్లుంటామన్నా?
అవును.
కాబట్టి మేము మల్లన్న గారి నాయకత్వంలో బీసీ పార్టీ రాగానే మేము పార్టీలో చేరడం జరిగింది. ప్రతి ఒక్క బీసీ బిడ్డ కూడా చైతన్యవంతంగా ఆలోచించాలన్న ఈరోజు మనము అభివృద్ధికి ఎంత దూరంలో ఉన్నాం, అధికారానికి ఎంత దూరంలో ఉన్నాం, విద్యా వైద్యం ఎంత నష్టం జరుగుతుంది ఈ రోజు మనకు కళ్ళగట్టినట్టుగా కనిపిస్తుంది.
అవును. అవును.
ఏ మేధావులను అడిగినా, ఏ చరిత్రను అడిగినా చెప్తుంది.
అవును.
దాదాపు 75 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు మనకు అధికారం అసెంబ్లీలో అడుగుపెట్టని కులాలు వర్గాలు కూడా ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా మనం చైతన్యవంతమయ్యి మనం మేల్కోకపోతే అన్న భవిష్యత్ తరాలు మనల్ని క్షమించవన్నా.
అవునవును, రైట్. అంటే నీ లెక్కనే ప్రతి ఒక్కరు, మీ లెక్కనే ప్రతి ఒక్కరు ఆలోచిస్తే నిజంగా బీసీ రాజ్యాధికారం 2024 తప్పకుండా సాధ్యమవుతుంది. మౌనిక, thank you.
Okay అన్న, thank you.
ఇది నిజంగా మనం ఎన్ని రోజులు ఉన్నా కానీ కిరాయి ఇంట్లో ఉంటే కిరాయిలే, కానీ మనీలు కాదు అది. కిరాయి ఇంట్లో ఎన్ని రోజులు ఉన్నా కానీ మనం మనీలు కాదు అది. అందుకని మన సొంత గూడు నిర్మించుకున్నప్పుడు మన ఇంటికి రావాల్సి వస్తుంది, రావాలి కూడా. అది ప్రతి ఒక్కరు ఆలోచించాలి అట్లా. అంటే మనం పక్క రాజకీయ పార్టీలు ఉండి మనం ఎట్లుంటుందంటే దున్నపోతు గడ్డేసి బర్రెకు పాలు విన్నట్టు ఉంటుంది. ఈ పక్క రాజకీయ పార్టీలలో ఉండి మన బీసీలు డెవలప్ కావాలనుకోవడం మనం అట్నే సేమ్ ఇదే సామెత లెక్క ఉంటుంది. Telangana రాష్ట్రంలో ఈ ఒకటే పార్టీ కాదు, బీఆర్ఎస్ కానీ బీజేపీ పార్టీ కానీ అసలు రాజకీయ భవిష్యత్తు గుప్పెట్లో పెట్టుకుని భయపడతా ఉన్నాయి. ఈ నేపథ్యంలో Telangana రాష్ట్రంలో 60% ఉన్న బీసీలు మేల్కొంటే మా పార్టీలు మనగడ మొత్తం కరవైపోతుంది. అసలు మేల్కొన్నారు, Telangana రాష్ట్రంలో మేల్కొల్పుతా ఉన్నాడు బీసీలను. తీన్మార్ మల్లన్నతో ప్రమాదం ఉంటుంది. నిజంగా ఈ పార్టీని ఎదుర్కోవడం చాలా కష్టం ఉంటుందని ఇప్పటికే ఇంటెలిజెన్స్ వర్గాలు వాళ్ళకి చెప్పినట్టుగా సమాచారం అంతా ఉన్నది. ఏదేమైనప్పటికీ నిన్న సభకు పోయే మూమెంట్లోనే Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇంటెలిజెన్స్ మొత్తం అలర్ట్ అయిపోయింది. అసలు తీన్మార్ మల్లన్న సభకు ఎంతమంది పోతా ఉన్నారు, అసలు ఏంది కథ ఏంది అనేది నిఘా వర్గాలు నిఘా వేసినాయి.
రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ నడుస్తూ ఉన్నది. TRP పార్టీ అంటే నిజంగా తెలంగాణలో రాజ్యాధికారం దిశగా ముందుకు అడుగులు వేస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూద్దాం ఈ రాజకీయ పార్టీలు కుట్రలు ఏ విధంగా కుట్రలు పడతాయి, దీన్ని ఏ విధంగా ఛేదించే అవకాశం ఉంటుంది. బీసీల పైన బీసీ రాజ్యాధికారం కోసం కొట్లాడితే అసలైన బీసీల కోసం కొట్లాడుతున్న నాయకులు ఎవరని తెలుస్తుంది. ఇప్పుడు ఈ పార్టీలన్నీ ఇప్పుడు కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, మేము కవిత రావు గారు కూడా బీసీల గురించి మాట్లాడుతున్నాం అని చెప్తుంది కదా. ఈరోజు బీసీల పార్టీ పెట్టిన తర్వాత బీసీల పైన ఎలాంటి కుట్రలు పడతారు అనేది ఒకసారి మీకు కళ్ళకు పెట్టినట్టుగా కనబడుతుంది ఇప్పుడు. ఎందుకంటే బీసీల పక్షాన మాట్లాడే గొంతు ఎవరు, మాట్లాడే గొంతును అణచివేసేందుకు కుట్ర పడుతున్నది ఎవరని క్లియర్గా అర్థమవుతుంది. దయచేసి మిత్రులారా, ఆత్మగౌరవం, వాటా, అధికారం, ఇది మన నినాదం. దయచేసి ఈ నినాదంతో ముందుకెళ్దాం, బీసీ రాజ్యాధికారం సాధించుకుందాం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.